హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ మిరపలో ఆకుముడత ఎందుకు వస్తుంది, అసలు మేము ఎంత ట్రై చేసినా తగ్గట్లేదు, దీని మీద ఒక వీడియో చేయండి అని ఎప్పటి నుండో అడుగుతున్నారండి. ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి ఎఫెక్టివ్గా పనిచేసే ఒక పెస్టిసైడ్ చూపిస్తున్నానండి. అసలు ముందుగా ఈ ఆకుముడత ఎందుకు వస్తుందో మనం తెలుసుకుందాం. నీరు తక్కువైన ఈ మిరప చెట్లకి ఆకుముడత వస్తుందండి. అలాగే అపిడ్స్ అటాక్ చేసినా కూడా ఆకుముడత వస్తుంది. తర్వాత హై టెంపరేచరు, ఎక్కువ సన్లైట్ ఉండి ఎండ వేడి వల్ల కూడా ఆకుముడత వస్తుంది. చెట్టులోని నీటి శాతం తగ్గిపోకుండా ఇలా ఆకుముడత వస్తుందండి. అది ఒక రీజను. అలాగే నైట్రోజన్, పొటాషియం, మెగ్నీషియం తగ్గినప్పుడు కూడా ఆకులు ముడుచుకుపోతూ ఉంటాయన్నమాట. అందులో రెండు రకాలు ఉంటాయండి. పైకి ముడుచుకునేది ఒకటి, కిందికి ముడుచుకునేది ఒకటి ఆకుముడత ఉంటుంది. ఆ ఆకుముడతని కంట్రోల్ చేయడానికి నేను ఒక మంచి సొల్యూషన్ చెప్తున్నానండి. దానికి సంబంధించి ఒక 100 గ్రాముల పెరుగు తీసుకోవాలి. మజ్జిగ కాకుండా పెరుగు తీసుకోవాలండి. ఒక 3 ఎల్లిగడ్డలు తీసుకోవాలి. ఈ ఎల్లిపాయలు అనేటివి పొట్టు తీసైనా వేసుకోవచ్చు, తీయకుండానైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ రెండు కలిపి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఈ సొల్యూషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇది చాలా ఘాటుగా ఉంటుందండి. మనం మిక్సీ పట్టిన తర్వాత ఎంత ఘాటుగా ఉందంటే అది ఫర్మెంటేషన్ అయిన తర్వాత చాలా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక 2 లీటర్ల వాటర్లో ఇది కలిపేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు మామూలుగానే చాలా ఘాటు స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అందులోనూ ఈ పెరుగులో వేసి మిక్సీ పట్టడం వల్ల ఇంకా బాగా స్మెల్ వస్తుంది. మనం దీన్ని నీళ్ళలో వేసి కలుపుకున్నాం కదా, ఒక పల్చని క్లాత్ తీసుకొని దీనిపై కట్టుకోవాలి. లేదంటే ఒక పేపర్ తీసుకొని దానిపై పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవాలి. మూత గట్టిగా ఉన్నది ఏది పెట్టుకూడదండి. తర్వాత ఇది 7 రోజులు ఇలాగే వదిలేయాలండి. 7 రోజుల తర్వాత ఇప్పుడు మనం తీస్తున్నాం దీన్ని. ఫర్మెంటేషన్ చాలా బాగా అవ్వాలి. ఇది కొంచెం మాస్క్ అనేది పెట్టుకుంటే బెటర్ అన్నమాట. ఎందుకంటే ఇది 7 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఇంకా చాలా ఘాటైన వాసన వస్తుంది. కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తుందండి. ఆ పెరుగు వెల్లుల్లి అనేది అంతా కిందికి చేరిపోయి పైన ఏమో తేటగా నీళ్లు చేరాయి కదా, దీన్ని మనం వడకట్టుకోవాలండి. ఫిల్టర్లో వేసి స్ప్రే చేయాలి అంటే వడకట్టుకోవాలి. ఎప్పుడు బాటిల్లో పోసి టైట్గా మూత పెట్టి అలా ఉంచకూడదు. పైన క్లాత్ కట్టుకుంటే లోపలికి గాలి తగులుతూ ఉండాలన్నమాట. ఈ వడకట్టుకున్న దీన్ని మనం నెల రోజుల వరకు వాడుకోవచ్చండి. ఇది డైరెక్ట్గా మనం మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. నాకు ఇక్కడ స్ప్రే బాటిల్ లేదు కాబట్టి నేను బాటిల్కి ఆ క్యాప్కి హోల్స్ పెట్టుకొని స్ప్రే చేసుకుంటున్నాను. ఇది వారానికి 3 సార్లు చొప్పున మనం స్ప్రే చేసినట్లయితే ఎటువంటి పేస్ట్ ఉన్నా సరే అపీడ్స్ కానీ లేదంటే ఆకుముడత అవన్నీ ఏది ఉన్నా సరే పోతుందండి. నెల రోజుల వరకు ఇది మనం నిల్వ పెట్టుకోవచ్చు కాబట్టి ప్రతి వారానికి 2 సార్లు చొప్పున టమాటోకి, వంకాయకి, దేనికి ఆకుముడత ఉన్నా కూడా మిరపలో కాకుండా టమాటాలో కానీ ఏ మొక్కకైనా సరే స్ప్రే చేయొచ్చండి. ఈ మొక్క చూడండి, మీకు మళ్ళీ అప్డేట్ కూడా చూపిస్తా మీకు. 2 నెలల తర్వాత మొత్తం మళ్ళీ చిగురు వచ్చి చక్కగా కాయలతో మొక్క చాలా బాగా వచ్చిందండి. అంటే పెస్ట్ అంతా పోయింది. ఇక్కడ గోరుచిక్కుడు చెట్టుకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. అవి చిన్న చెట్లే. ఇక్కడ చిక్కుడు చెట్టు అండి. ఇది పేనుబంక కదా, దీనికి మనం బాగా స్ప్రే చేసామంటే, వాటర్లో ముంచినట్టుగా స్ప్రే చేసామంటే ఆ పేనుబంక పోతుందండి. మెయిన్గా ఈ పేనుబంక అనేది చిక్కుడు చెట్లకి బాగా వస్తుంది. నేను రీసెంట్గా పెట్టుకున్నానండి ఈ గోరు చిక్కుడు చెట్లు, బెండ చెట్లు, చిక్కుడు చెట్లు. అప్పుడే ఆ పేనుబంక అనేది స్టార్ట్ అయింది. ఈ స్ప్రే అనేది అన్నిటికీ పనిచేస్తుంది. మొత్తం చెట్టు అంతా ఇలా తడిచేలా చేయాలి. ఇలా చేస్తే ఆ ఘాటుకి ఏ మిల్లీ బగ్స్ అయినా పేనుబంక అయినా ఏది అటాక్ చేయకుండా ఉంటుంది. మనం వారానికి 2 సార్లు చొప్పున స్ప్రే చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మనకి అది అటాక్ కాదు. ఇక్కడ చామంతి చెట్లకు కూడా నేను స్ప్రే చేసుకుంటున్నాను. ఇంకా వంకాయ చెట్లు, ఏ చెట్టు అయినా కూడా మోడు వారినట్టుంటే ఇది స్ప్రే చేసామంటే కొత్త చిగురు వచ్చేస్తుంది. ఆ చెట్టు అనేది హెల్దీగా గ్రీనిష్గా తయారవుతుంది. మనం బయట రసాయన ఎరువులు కొని ఇలా స్ప్రే చేసే బదులు ఇంట్లోనే ఈజీగా మనం ఇలా తయారు చేసుకొని మన చెట్లకి స్ప్రే చేసుకుంటే చాలా మంచిది కదా. ఇక్కడ దొండ చెట్టు కూడా నేను స్ప్రే చేస్తున్నానండి. ఇక్కడ ఈ మిరప చెట్టు వచ్చేసి 2 సంవత్సరాలు అయింది. ఇది చాలా బాగా కాయలు వస్తుందండి. ఇది మీది మిరపకాయలు, నల్ల మిరపకాయలు అంటారు. దీనికి కూడా కొంచెం ముడత అనేది స్టార్ట్ అయింది కాబట్టి నేను ఇది స్ప్రే చేసుకుంటున్నాను. చాలా బాగా ఘాటైతే ఉంటుందండి. నాకు ఇంకా పావు లీటరు మిగిలింది, అది ఇందులో పోసేసి పెట్టుకుంటాను. మళ్ళీ కావాలి అంటే చేసుకొని పెట్టుకుంటానండి అప్పటిదప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఎలా గ్రోత్ వచ్చినాయి చూసారా? చెట్లు అనేటివి ఎంత బాగా కాయలు కాసినాయో. ఆ ముడతంతా పోయి ఆకులు గ్రీనిష్గా ఎంత హెల్దీగా ఉన్నాయో చూసారా? కాయలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. నేను అది ఒక నెల రోజుల పాటు కొట్టానండి, నాకు రిజల్ట్ బాగా వచ్చింది. ఇంకా అక్కడక్కడ చెట్లకి కొంచెం ఉంది, మళ్ళీ స్ప్రే చేస్తా, చాలా బాగా రిజల్ట్ వస్తుంది ఇది స్ప్రే చేయడం వల్ల. కాయలు కూడా హెల్తీగా చాలా గ్రీనిష్గా ఉన్నాయి కదండి, ఫ్రెష్గా. మాకు వారానికి ఒక అరకిలో ఇంట్లో మందం సరిపోతాయండి ఇవి. ఇంకా పూత కూడా వస్తుందండి ఇది స్ప్రే చేయడం వల్ల. మీరు మిద్దె తోటలో కానీ కుండీలల్లో 1-2 చెట్లు పెట్టుకొని ఇలా మనం పాటించామంటే ఇంటికి సరిపడే అన్ని మనం కూరగాయలైనా పచ్చిమిర్చి అయినా ఏదైనా పండించుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో, ఏ రసాయన ఎరువులు లేకుండా ఎంత బాగా మాకు పంట వచ్చిందో ఇంటికి సరిపడే అన్ని. ఇప్పుడు నెల తర్వాత అవే మొక్కల్ని మీకు అప్డేట్ చూపిస్తున్నాను కదా. ఆకుముడతంతా పోయి చెట్టు కూడా బాగా గ్రోత్ కూడా ఉంది. కాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ ఆకుముడత అనేది కొంచెం కొంచెంగా ఉన్నప్పుడే మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం ఇది స్ప్రే చేసుకున్నట్లయితే అది ఒక వారం రోజుల్లోనో 2 వారాల్లోనో క్యూర్ అయితే అవుతుందండి. ఏదైనా సరే మనం వెంటనే ఏదైనా చేసిన వెంటనే రిజల్ట్ రావాలని మాత్రం అనుకోకూడదండి. కొంచెం ఓపికగా మనం ప్రయత్నించాలన్నమాట. కష్టే ఫలి అంటారు కదండి పెద్దలు. మనం కష్టపడితేనే ఇలాంటి ఫలితాలు వస్తాయి కదా. కనీసం వారం నుంచి 2 వారాలు పడుతుందండి అది రిజల్ట్ రావడానికి. అలాగే టమాటాల పక్కనే మిరప చెట్లు పెట్టకూడదండి. కొంచెం టమాటాలు ఒకవైపు ఉంటే మిరప చెట్లు ఒకవైపు పెట్టుకోవాలి. ఎందుకంటే టమాటాలో ఎక్కువగా ఆకుముడత వస్తుంది. ఇదండి మిరప చెట్లకి ఆకుముడత మాయం, మిరపకాయలు ఖాయం. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో. కానీ మిరప చెట్ల ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే కదండి. ధన్యవాదములు.